హాయ్ అండి అందరికీ, welcome back to Arumalla Vlogs. ఈరోజు వీడియోలో పన్నీర్ చపాతీ రోల్ ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈజీగా సింపుల్గా చూపించబోతున్నాను. చపాతీ తినాలనిపించినప్పుడు దాంట్లోకి కర్రీ ఏమీ లేనప్పుడు చాలా క్విక్గా ఈజీగా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఇలా ప్రిపేర్ చేసుకొని హ్యాపీగా తినేయొచ్చు. మరి ప్రాసెస్లోకి వెళ్తే స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి దాంట్లో 2 స్పూన్స్ ఆయిల్ వేసి పావు టీ స్పూన్ జీలకర్ర, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి ముక్కలు వేసి 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. దాంట్లోనే సన్నగా పొడవుగా కట్ చేసుకున్న క్యాప్సికమ్, సన్నగా కట్ చేసుకున్న టొమాటో కూడా వేసి సాఫ్ట్గా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా పన్నీర్ స్టఫ్ ప్రిపేర్ చేసుకునే ముందు చపాతీ పిండి కూడా కలిపేసి పక్కన పెట్టుకుంటే ఈ పన్నీర్ కర్రీ ప్రిపేర్ అయ్యేలోపు పిండి కూడా కొంచెం సాఫ్ట్గా అయ్యి చపాతీలు కూడా సాఫ్ట్గా మంచిగా వస్తాయి. ఇలా ఆనియన్, క్యాప్సికమ్, టొమాటో సాఫ్ట్గా అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు tea spoon garam masala, half tea spoon కారం, చిటికెడు పసుపు, రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసి మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. మనం తీసుకునే వెజిటబుల్స్ క్వాంటిటీని బట్టి ఈ పొడులు కూడా చూసి యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ కొంచెమే తీసుకున్నాను కాబట్టి తక్కువ తక్కువ పొడులు వేసుకున్నాను. ఇప్పుడు దాంట్లోనే సన్నగా పొడవుగా కట్ చేసుకున్న పన్నీర్ కూడా యాడ్ చేసి మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు ఫ్రై అవనివ్వాలి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసి మరొకసారి మొత్తం అంతా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చాలా ఈజీగా, సింపుల్గా, క్విక్గా ఇలా పన్నీర్ స్టఫ్ అయితే రెడీ చేసేసుకోవచ్చు. టేస్ట్ వైజ్గా కూడా చాలా బాగుంది. పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. ఇక్కడ నేను చపాతీ కోసం మల్టీగ్రెయిన్ ఆటా తీసుకున్నానండి. అందుకే చపాతీలు ఆ కలర్లో ఉన్నాయి. చపాతీలు కానీ పూరీలు కానీ ఇలా మల్టీగ్రెయిన్ ఆటాతోనే చేయడం అలవాటైపోయింది. చూడటానికి బ్లాక్గా ఉన్నా కూడా టేస్ట్ అయితే బాగుంటుంది, సాఫ్ట్గా కూడా ఉంటాయి. సో ఇలా చపాతీ ప్రిపేర్ చేసుకొని దానిపైన ఒక స్పూన్ మయోనీస్ అలాగే ఒక స్పూన్ టొమాటో కెచప్ రెండు కలిపి వేసి చపాతీ మొత్తం స్ప్రెడ్ చేసి ప్రిపేర్ చేసుకున్న పన్నీర్ స్టఫ్ కూడా పెట్టి ఇలా రోల్ లాగా ప్రిపేర్ చేసుకుని ఇంకా లుక్ వైజ్ ఇంట్రెస్టింగ్గా పిల్లలకి కనిపించడం కోసం ఇలా బటర్ పేపర్తో చుట్టేసి పిల్లలకి ఇస్తే బయట కొనుక్కొచ్చుకున్న ఫీలింగ్ కూడా వాళ్ళకి ఉంటుంది. టొమాటో సాస్, మైనీస్ ఇష్టపడని వాళ్ళు చపాతీ పైన డైరెక్ట్గా పన్నీర్ కర్రీ పెట్టుకొని రోల్ చేసుకోవచ్చు.
చపాతీ అలాగే పన్నీర్ కర్రీ రెండు వేడిగా ఉన్నప్పుడు కాస్త చీజ్ కూడా యాడ్ చేసుకుంటే ఆ వేడికి అది మెల్ట్ అయ్యి తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లో వేసిన క్యాప్సికమ్ కానీ పన్నీర్ కానీ చాలా సాఫ్ట్గా కుక్ అయ్యి టేస్ట్ అయితే చాలా బాగుంది. మల్టీగ్రెయిన్ ఆటాతో చేసిన చపాతీ కూడా చూసారండి, చాలా సాఫ్ట్గా ఉంది ఆరిపోయిన తర్వాత కూడా. లంచ్లోకైనా డిన్నర్లోకైనా ఇలా అప్పుడప్పుడు ప్రిపేర్ చేసి పెడుతుంటే పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా నచ్చేస్తుంది. మరి మీకు కూడా నచ్చితే please do like, share and subscribe to my channel. Thank you.